వాళ్ళు చెప్పిన మాట మీద వాళ్ళు లేరు కాబట్టి, మేము వాళ్ళని చూసే పెరిగినాం కాబట్టి.
ఒక్కసారి ఆ పాట పాడే.
ప్రశ్న అనేది చెప్పిందే వాళ్ళు, కొత్తగా నేనేం పుట్టుకొచ్చుకోను, నేను 7th fail, నాకేం తెలిసి ఉంటుంది. వాళ్ళు చెప్తే నేను విన్నా అంతే.
ఎట్లా నేర్చుకున్నావు మరి మాటలు పాటలన్నీ?
నేను చెప్తే కదా, పొద్దున్న లేస్తే డప్పు సంఖ్యకే ఉండే, ఎవడు చచ్చినా ఇంటి ముంగల పోయి డప్పు కొట్టాలి కదా.
ఏడు పేలేంది, డప్పు కొడితే అన్నీ వస్తాయా?
ఎందుకు రా 100 రకాల మంది వస్తారు సావుకు, ఒక నీకులో పడి వస్తాడా, ఒక నీ సుట్టగా వస్తాడా, ఊరంతా వస్తారు, వాళ్ళు మాట్లాడుతుంటారు కదా, మాట్లాడుతుంటారు.
వచ్చి నీకు అన్నీ చెప్తారు. నీకు అన్నీ ఎందుకు చెప్తారు? మాట్లాడి తింటావా?
ఊరూరికి పాటలు పాడబోతూనే ఉంటుంది, ఎందుకు తెలియదు? ఇప్పుడు ఏ సమాజమైనా ఎంత పెద్ద ప్రపంచ మేధావైనా సరే, మీరు బాగా క్లారిటీగా గుర్తుపెట్టుకోండి ఈ విషయం. నేను పెద్ద చదువుకోలే కానీ ఈ మేరకు సత్యం అయితే తెలుసు నాకు. ఎంత పెద్ద ప్రపంచ మేధావిని అయినా సరే సమాజంలో జరుగుతున్నటువంటి అంశాలని మాత్రం ఇక్కడ ముద్రించబడతాయి. సమాజం చదవగలిగినప్పుడు పుస్తకం చదివినా చదవకటే, చదవకపోయినా ఒకటే నేను అనుకుంటా. నువ్వు ఏం రాయాలన్నా సమాజాన్నే చూడాలి కదా.
అంటే సమాజం చదివిండంటావు, అంటే రామ్ నర్సయ్య సమాజాన్ని చదివేసిండంటావా?
చదువుతున్నా, ఇంకా సరిపోలే, చదువుతా ఉన్నా.
చదువుతున్నావు. ఎంతవరకు చదివినావు నువ్వు?
ఇప్పుడు మీతో మాట్లాడే మేరకు చదవగలిగిన.
మాట్లాడే వరకు చదివినావు అంటే.
అంటే ఇక్కడ ఇది ఇక్కడ ఇక్కడ ఏం జరిగింది, నువ్వేం రాస్తావల్లా?
ఏంది అసలు రామ్ నర్సయ్య గోలేంది?
ఏముండదు, స్వేచ్ఛతో కూడుకున్నటువంటి రాజ్యం నిర్మాణం కావాలి.
ఇప్పుడు లేదా? ఇప్పుడు స్వేచ్ఛగా లేవను.
ఎక్కడ స్వేచ్ఛగా ఉన్నావు?
వచ్చినావు, నీ పాటికి నువ్వు వచ్చినావు, స్టూడియోలో కూర్చున్నావు, ఇంటర్వ్యూ ఇవ్వగలుగుతున్నావు. నిన్న ఎవరన్నా అడ్డుకుర్రా?
ఏంటిది స్వేచ్ఛ అంటే అదా?
మరి ఇంకేం కావాలి, ఇంకేం ఎక్స్పెక్ట్ చేస్తావు?
నేనేమంటున్నా, ఇక్కడ పుట్టినటువంటి మా అమ్మ మమ్మల్ని జాదలేక మానాన్ని నమ్ముకుంటుంది, స్వేచ్ఛ అంటున్నట్టు అంటున్నా నేను. అవస్థలతో కూడుకున్నటువంటి వ్యవస్థలో సంసారం చేస్తున్నారు భారతదేశ ప్రజలు అంటున్నా. ఎక్కడ స్వేచ్ఛ ఉన్నట్టు?
ఇవన్నీ పోతాయా రామ్ నర్సయ్య?
సగటు మనిషిని మనిషి లెక్క చూడలేనటువంటి దేశంలో బతుకుతున్నాం.
దేని మీద నీ పోరాటం? దేని మీద?
ప్రజలంతా స్వేచ్ఛగా జీవించాలి. ఇక్కడ ఉన్నటువంటి రాజకీయాలు ప్రజలపైన ఆధిపత్యం చలాయించడం కాదు, ప్రజలకు సేవ చేసే విధంగా ఉండాలి. ఒకవేళ నేను పాటకాన్నైనా కాబట్టి పాట ప్రజల కోసమై ఉండాలి, పాలకులకు ఒత్తాసు పలకడం కాదు అనేది నా వర్షం.
సరే, మీరు గతంలో ఆ పాట పాడిరు కదా, అంటే కొంతమంది వ్యక్తుల గురించి, మీ తోటి కళాకారుల గురించి, మీ సీనియర్ కళాకారుల గురించి, అంటే ఆ పాట ఏంది అసలు?
వ్యక్తులని ఎస్ అంటే వ్యక్తులనే ఏం కాదు, అది కూడా చాలా బాధతో రాసిన. వాళ్ళ మీద నాకు ఏముంటుందో, నేను వాళ్ళని చూసి పెరిగిన.
ఎందుకు నీకేం బాధ అయింది?
పాట గొప్పది కదా. ఇప్పుడు రామనరసయ్య పాటని మా అమ్మలాగా భావిస్తే నేను అమ్ముతాను మా అమ్మని? పోనీ మీరు అమ్ముతారా? జర్నలిజం అమ్మలాగా అనుకుంటే అమ్మలేరు కదా. కాబట్టి పాట అమ్మతో సమానంగా పోల్చుకుంటున్నాం. నా పుట్టుకకు నేను కారణం కాదు అంటున్నా, వెరీ క్లియర్. బహుశా ఇది ఏ పుస్తకంలో ఉండదేమో నాకు తెలిసి. నా పుట్టుకకు నేను కారణం కాదు, అమ్ముడు పోతుంది నేను. ప్రశ్నించే తత్వాన్ని సంపుకొని పాటమ్మ ఊరేగుతున్నావు, దొంగ నేతల కాడ వంగి దండం పెట్టి అడక తింటున్నావు, మతిగతి తప్పేనా స్వరము శృతి తప్పేనా రాజకీయ వ్యభిచార రొంపిలో పడ్డవు, ఎందుకే పాటమ్మ హేళనవుతున్నావు. గల్లి సిన్నాదైన ఘనమైన పాట పల్లె కన్నీరాగి పసందుగా ఉందాం, వేలాది కవితల నోరు వడిపోయిందా వయసు మళ్ళీ మనసు సోయి దప్పుతుందాం, గాగి చన్నగిరి మల్లె ఉరి పెట్టుకున్నదా పదవి కొరకే పాట పాసి కూడైనదా, ప్రశ్నించే తత్వాన్ని సంపుకొని పాటమ్మ ఊరేగుతున్నావు, దొంగ నేతల కాడ వంగి దండం పెట్టి ఎడక తింటున్నావు. ఎవని పాలాయనని బలమంచి గడిగినవు పాటమ్మ మల్ల వైదొర కాడ చేరినవు. ఓటంటే తెల్లని కాగితం కాదని నోట్లు వంచే దొరల కొత్తాసు పలికినవు. తల్లి నీ ఒడి నిండా త్యాగాల మూటేది, అది రాజకీయ రంబై ఆటాడుతున్నది. ప్రశ్నించే తత్వాన్ని సంపుకొని పాటమ్మ ఊరేగుతున్నావు. దొంగ నేతల కాడ వంగి దండం పెట్టి ఎడక తింటున్నావు. ఓయమ్మ తెలంగాణ పల్లె పాట నాడు లింగమని నమ్మితే లంగాయనాడు. ధూముదాముల పేర దోసుకున్నాడు, దొరల సెంత చేరి నోరు మోసుకున్నాడు. ఆ పదునైన పాటమ్మ పలసగైపోయింది, జీత బత్యాలకు పడికాపుగాస్తుంది. ఈ పాట రాసిన ఇంకా 2-3 చరణాలు ఏమంటారు గుర్తులేదు. అంటే 7 years అవుతుంది ఈ పాట రాసి.
బాగా కాంట్రవర్సీ అయింది నీకు. కొంతమంది ఫోన్లు చేసి కూడా ఇబ్బంది పెట్టారు కదా, ఇబ్బంది అనిపిస్తలేదా మరి?
చాలా పెట్టారు అనిపిస్తుంది కానీ అంటే వాస్తవం అనేది మనం జనాలకు ప్రామిస్ చేసినాం.
ఎవరు అడిగిరే నిన్ను ఫస్ట్ ప్రామిస్? ఎవరు అడిగిరు?
ఏంటిది, నేను ఇట్లా ఉండాలనుకుంటున్నాను చెప్పిన వాళ్ళకు ప్రామిస్ చేసినాక ఎట్లా ఎవరు చేస్తుంది?
జనాలకు ప్రామిస్ చేసిన అన్నావు కదా, నీ నుంచి ఎవరు ఎక్స్పెక్ట్ చేసారు అసలు?
పాట చేస్తుంది, పాట చేస్తుంది.
పాట చేస్తా.
మేము పాట అనేది పట్టుకున్నప్పుడు అది ప్రశ్న కదా. నేను పట్టుకోకముందుకు ఆలోచించాలి, పట్టుకున్నాను
పాట అంటే ఒక ప్రశ్న ఒకటే ఉంటుందా?
ఏముంటుంది ఇంకా?
ఎంటర్టైన్మెంట్ ఉండదా?
ఎంటర్టైన్మెంట్ అంటే రాజకీయ నాయకుల వైభోగాల గురించి రాయాలా, ప్రజల్ని గాలికి వదిలేయాలా, అత్యాచారాలు జరుగుతుంటే బాగా చేసిరని రాయాలా, రాజకీయ నాయకుడు వాడు ఎన్ని కుంభకోణాలు చేసినా సూపర్ సార్ కేసీఆర్ అని చెప్పాలా, నరేంద్ర మోడీ అద్భుతం అని చెప్పాలా? పాట అంటే ఏంటిది? ఎంటర్టైన్మెంట్ ఏంటిది మీ దృష్టిలో? సాటుకు చేస్తేనే సంసారం, నేటుకు చేస్తే అది వ్యభిచారం అంటారు. అది జానపదం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. జానపదం జనపదం అయ్యే ఉండాలి, జంగిలి పదం అయ్యి ఉంటే ఎట్లా
ఇప్పుడున్నటువంటి జానపదం కావచ్చు, లేకపోతే అంటే ఉద్యమ పాటలు కూడా ఏడికి పోయినాయి ఏడున్నాయి అంటే ఏం చెప్తావు నువ్వు?
అని అర్థం కాలే ఒకసారి మనం.
మీరు అంటున్నటువంటి పాట, మీరు అంటున్నటువంటి జానపదం ఇప్పుడు ఎక్కడ ఉన్నది అంటే మీరు ఏం చెప్తారు?
ప్రస్తుతం పాటకు పని లేదు తెలంగాణ. ఎందుకు అనంటే తెలంగాణ ఉద్యమం ఎప్పుడైతే, రాష్ట్రం ఎప్పుడైతే సిద్ధించిందో, ఎవరైతే ఈ పాటకాళ్ళ దాంట్లో కూడా విచిత్రమైనటువంటి మనుషులు ఉంటారు. వాడు వాడితో కూడా నచ్చదు, వాడు కొడితో కూడా నచ్చదు, ఎంతసేపు ఉన్న వాడే ఉండాలి, ఇట్లా అనేకమైనటువంటి వివక్షతలు ఉంటాయి వీళ్ళకు కూడా. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పాటకు పని లేకుంటే వీళ్ళు బతుకు తెరువు కోసం జానపదమనో లేకపోతే యూట్యూబ్ ఛానల్ అదొకటి ఇదొకటి ఏదో ఒకటి చేస్తున్నారు. 100కి 90% మంది కళాకారులు అందరూ అడ్డ మీద కూలీలుగాను, ఉప్పరి పనికో లేకపోతే ఇంకేదో మేస్త్రి పనికో ఇట్లా లేబర్ వర్క్ పోతున్నారు. అంటే వాళ్ళందరూ కూడా ఏదో ఒక రోజు విధ్వంసం జరిగిన చోట నూతన విప్లవం నిర్మాణం అవుతుంది అనే దిశగా మళ్ళీ పాట బయటకు వస్తుండొచ్చు. అలాగనే రాదంటారా?
వస్తుండొచ్చు మీరు అంటున్నట్టుగానే.
వస్తుంది ఖచ్చితంగా.